Vijayanagaram జిల్లా రాజాంలో నిన్న ఒక ప్రమాదం జరిగింది. వైసీపీ ప్రచార రథం పదేళ్ల భరద్వాజ్ అనే బాలుడిని ఢీకొట్టింది. ఆ తర్వాత ఆ అబ్బాయి హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. అయితే దీనిపైన తెలుగుదేశం పార్టీ రాజకీయం చేయడం మొదలుపెట్టింది. సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నెటిజన్లు మొత్తం ఈ వార్తను, ఈ వ్యవహారాన్ని వక్రీకరిస్తూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా. సదరు బాలుడు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని వైసీపీ ప్రచార రథానికి ఎదురుగా వచ్చారు. దాంతో ఆగ్రహించి వైసీపీ నాయకులు తమ ప్రచార రథంతో బాలుడిని ఢీకొట్టారు. దాంతో చనిపోయారు అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇది పూర్తిగా వాస్తవ విరుద్ధం. యాక్సిడెంట్ జరిగింది నిజం, బాలుడు ఆ తర్వాత హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయింది నిజం, ఆ అబ్బాయిని ఢీకొట్టింది కూడా వైసీపీ ప్రచార రథమే. కానీ జరిగింది యాక్సిడెంటల్గానే జరిగింది. ఈనాడు కూడా ఈరోజు జిల్లా ఎడిషన్లో ఈ వార్తను ప్రచురించింది. ప్రమాదవశాత్తునే జరిగింది, ఇది ఉద్దేశపూర్వకంగా కాదు అన్నది ఆ వార్తను బట్టి కూడా అర్థమవుతుంది. కేవలం యాక్సిడెంట్, వైసీపీ ప్రచార రథం ఢీకొట్టింది, బాలుడు చనిపోయారని రాశారు. ఆ తర్వాత వైసీపీ నాయకులు కూడా నేరుగా యాక్చువల్లీ యాక్సిడెంట్ జరుగుతానే ఆ బాలుడిని సదరు వైసీపీ ప్రచార రథానికి సంబంధించిన డ్రైవరే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఒక అరగంట తర్వాత ఆ బాలుడు చికిత్స పొందుతూ చనిపోయారు. డ్రైవర్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. ప్రచార రథాన్ని కూడా పోలీసులకు వైసీపీ నేతలే అప్పగించారు. ఉదయం వైసీపీ రాజాం అభ్యర్థి రాజేష్ కూడా బాధితుల ఇంటికి వెళ్ళి పరామర్శించారు. దురదృష్టం అని చెప్పారు. వాళ్ళకు క్షమాపణలు కూడా చెప్పి వచ్చారు జరిగిన దానికి చింతిస్తూ. అయితే ఇది ఎక్కడా జస్ట్ ఒక యాక్సిడెంటల్గా జరిగితే తెలుగుదేశం పార్టీ మాత్రం దీన్ని కూడా రాజకీయానికి అయితే పక్కాగా వాడుకుంటుంది. ఆ బాలుడు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని వచ్చారు, అందుకే కక్షపూరితంగా ఢీకొట్టారంటూ పూర్తిగా ఒక అవాస్తవాన్ని అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ నెటిజన్లు ఇంకో మరో అడుగు ముందుకు వేసి వైసీపీ అభ్యర్థి రెడ్డి కాకపోయినప్పటికీ కూడా యాక్సిడెంట్ చేసింది రాకేష్ రెడ్డి అంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే పక్కాగా ఒక రాజకీయ వ్యూహంతోనే ఈ ప్రచారానికి దిగినట్టుగా ఉంది. కావాలంటే Vijayanagaram లో ఎడిషన్లో ఈనాడే రాసింది యాక్సిడెంట్గానే జరిగింది ఇది అని, అంతకుమించి ఏం రాయలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఎలాంటి హద్దు అదుపు ఉండదు కాబట్టి పూర్తిగా వక్రీకరిస్తూ ప్రచారం చేస్తున్నారు. దీనిపైన ఈ ఘటన పైన వైసీపీ అభ్యర్థి రాజేష్ కూడా ప్రత్యేకంగా ఒక వీడియోను కూడా విడుదల చేశారు. ఇది కేవలం దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు జరిగింది, యాక్సిడెంట్ మాత్రమే. మేమే మా డ్రైవరే అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఆ తర్వాత వాహనాన్ని అప్పగించడం, చట్ట ప్రకారం చర్యలన్నింటినీ తీసుకోవాల్సిందిగా పోలీసులకు చెప్పాం. నేను కూడా వెళ్ళి పరామర్శించాను. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలాంటి దురదృష్టకరమైన ఘటనతో ఒక బాలుడు చనిపోతే దాన్ని కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాలనుకోవడం సరైంది కాదని వైసీపీ అభ్యర్థి రాజేష్ పిలుపునిచ్చారు. అదైతే మా వాస్త అవాస్తవం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టు ఏదో ఉద్దేశపూర్వకంగా బాలుడిని ఢీకొట్టారు అన్నదైతే అవాస్తవం. కాకపోతే ఎన్నికల సమయం కాబట్టి ప్రతి దాన్ని వాడుకోవడానికి రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ఆ బాలుడి మృతిని కూడా రాజకీయంగా లబ్ధి కోసం అయితే వాడుకుంటున్నట్టుగా ఉంది.